హాయ్ అందరికీ, ఈరోజు మెంతికూర టమాటా పప్పు మంచి రుచిగా ఎలా చేయాలో చూద్దాం. ఈ మెంతికూర ఏ కూరగాయలో వేసినా ఆ కూరకి మంచి టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ అంత కందిపప్పు వేసి దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత పప్పును ఉడికించడానికి 3-4 గ్లాసులు వాటర్ పోయాలి. తర్వాత మెంతి కూర వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నవి 2 కట్టలు తీసుకున్నాను. తర్వాత 6-7 టమాటాలు ఎర్రవి ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నాను. ఇలా పప్పులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, 2 స్పూన్స్ కారం పొడి, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, జీలకర్ర, 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఇదంతా బాగా కలిపి 1 స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా పప్పంతా ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపుకు కావలసినవి హాఫ్ ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకోవాలి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు ఎర్రగా అయినాక ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.